Welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని small english sentences గురించి తెలుసుకుందాము. బ్యాకప్ దాచిపెట్టు. బ్యాకప్ దాచిపెట్టుట. బ్రేక్అవుట్ విరిగిపోవుట. బ్రేక్అవుట్ విరిగిపోవు. బ్రేక్ డౌన్ విచ్ఛిన్నం అగుట. బ్రేక్ డౌన్ విచ్ఛిన్నం అగుట. బిల్డప్ కూడగట్టుట. బిల్డప్ కూడగట్టుట. బ్రింగప్ తీసుకురావటం. బ్రింగప్ తీసుకురావటం. బ్లాకౌట్ మతిమరుపు. బ్లాకౌట్ మతిమరుపు. బై the time సమయానికి. బై the time సమయానికి. బీ సైలెంట్ నిశ్శబ్దంగా ఉండు. బీ సైలెంట్ నిశ్శబ్దంగా ఉండండి. బీ సీటెడ్ కూర్చోండి. బీ సీటెడ్ కూర్చో. Thank you for watching this video.